హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, పితృపక్షాల సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. ఇప్పుడు ఎవరు ఏంటి అనేసి అత్తమ్మ అయితే వాళ్ళ పేర్లు చెప్తారండి. ఇక్కడైతే భోజనం అంతా రెడీగా ఉందండి. అవ్వాతాతలు అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడైతే అత్తమ్మ వచ్చేసి అంతా చెప్తారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, అన్నదానం ఉంది. పితృపక్షాల సందర్భంగా అన్నదానం ఉంది వచ్చేసింది. పితృపక్షాల అన్నదానం చేస్తే చాలా మంచిది అని చెప్పేసింది. పితృదేవతల ఆశీర్వాదం చిక్కుతుంది మనకి. అదే శ్రీకృష్ణ భగవాన్ ఆశీర్వాదం ఉంటుంది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది అన్నదానం చేసిండే వాళ్ళు వచ్చి గుదే లీలావతి అని చెప్పేసింది. వాళ్ళు ఎవరి పేర్ల చేసినారు అంటే వాళ్ళ అమ్మ పూర్ణిమ, నాన్న సాంబశివరావు, అన్న శేషు బాబు అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు పేర్ల అన్నదానం చేసినారు ఫ్రెండ్స్. వాళ్ళ పితృదేవతల వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి వాళ్ళకి వచ్చేసిందే. ఏమేమి చేసినాము అని చెప్తాను. నా అమ్మ వచ్చి పూర్ణిమ, నాన్న వచ్చి సాంబశివరావు, అన్న వచ్చి శేషు బాబు. వీళ్ళు వచ్చి గుదే లీలావతి వల్ల వీళ్ళకి పితృదేవతల లీలావతి వాళ్ళకి పితృదేవతల ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. శ్రీకృష్ణ భగవాను ఆశీర్వాదము ఉంటుంది. శ్రీకృష్ణ భగవాను నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. అదే మాదిరి ఏమేమి అన్నదానం చేసినాము అనేది లాంగ్ వీడియోలో ఉంటుంది. ఆ వీడియో వచ్చి షార్ట్ వీడియో కింద లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ కంప్లీట్గా ఉంటుంది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.